హాయ్ తాత, బాగున్నావా?
హాయ్, బాగున్నా.
సో ఇప్పుడు ప్రజెంట్ ఏపీ రాజకీయాల్లో నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం గా చేయాలని అనుకుంటున్నారు. కొన్ని రూమర్స్ అయితే వినపడుతున్నాయి. సో అంటే ఆయన్ని డిప్యూటీ సీఎం అయితే Pawan Kalyan ఏమవుతాడు? సో అసలు నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేస్తారా చేయరా?
ఆ అబ్బాయిని డిప్యూటీ సీఎం చేస్తే జనాలకు మంచిదే. నువ్వు Pawan Kalyan గారు, మీరు యాక్టర్, మీకు రాజకీయం అవసరమా? గమ్మున ఒక్క సినిమా యాక్టింగ్ చేసుకున్న కొన్ని కోట్లు, రాజకీయం మీకు అవసరం లేదు. నెక్స్ట్.
అంటే సినిమా కాదు, నాకు రాజకీయమే కావాలని రాజకీయాల్లోకి వచ్చిన నోడు కాదు మరి.
ఎవడు రమ్మన్నాడు బే? బలిసి వచ్చినావు, బాగా బలిసి వచ్చినావు. డిప్యూటీ సీఎం అంటే ఏమనుకున్నావు రా? సీఎంకు లేని పవర్ డిప్యూటీకి ఉంటది. నెక్స్ట్.
అంటే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ నేను ఏపీ రాజకీయాల్ని మారుస్తా అనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి అడుగుపెట్టిన ఒక Pawan Kalyan గారు.
అన్న పార్టీ పెట్టి పీకిండా? చిరంజీవి పార్టీ పెట్టి పీకినావు బే.
మన్న చేయలేకపోయాడు, నేను మారుస్తా.
నా ఆతులు పీకుతావు నా కొడక రే, పంగకాళ్ళు బలగదెంగుతా. నన్ను kurchi tatha అంటారా. మీ బండబాబు, చిరంజీవి మీరు ముగ్గురు కలిసి వచ్చిన బొచ్చొక్కటి పీకలేరు. kurchi tatha మా తెలంగాణలో మాజీ సీఎం కేసీఆర్ నే ఉచ్చ వహించిన 5 సంవత్సరాలు ఉచ్చ. నువ్వెంత, నీ బతికెంత బే. నెక్స్ట్.
సో కూటమి ప్రభుత్వం బాగా చేస్తుందా బాగా చేయట్లేదా అని అంటే మీరేం చెప్తారు?
ఎవడు కానీ ముందు అలా వాళ్ళ ఇల్లు నింపుకుంటాడండి. ఆ తర్వాత జనాల గురించి పట్టించుకుంటే పట్టించుకుంటాడు, లేకపోతే నెక్స్ట్.
ఓకే. సో Pawan Kalyan గారు ఇప్పుడు ప్రజెంట్ ఒకవేళ మీరు అన్నట్టుగా సినిమాల్లోకి వెళ్తే ప్రజలు తీసుకుంటారా తీసుకోరా దాన్ని?
అతను యాక్టింగ్ చేసుకుని బతుకుంటే బెస్ట్, రాజకీయం అతన్ని ఒంటికి పట్టది. నెక్స్ట్.
సో ఇప్పుడు ప్రజెంట్ కూటమి ప్రభుత్వంలో అంటే పథకాలు ఏదైతే ఉన్నాయో ఇవి సరిగా అమలు చేస్తుందా లేదా?
రేవంత్ రెడ్డి గారి దగ్గర బడ్జెట్ లేదు.
ఇక్కడ కాదు, ఏపీలో.
ఏపీ సంగతి మనకు తెలియదండి, మనకు తెలంగాణ గురించి అడుగు చెప్తా. మనం అడిగి పోం, ఏది చూడం.
ఓకే.
నెక్స్ట్.
హరిహర వీరమల్లు సాంగ్ ఎలా ఉందంటారు?
ఏ సినిమా?
Pawan Kalyan సినిమా.
నేను సినిమాలు చూడ. దబిడి దిబిడి పాట ఒక్కటి చూసిన మొబైల్లో, హైలైట్ యాక్టింగ్ చేసిండు అతని పేరేంటిది, బాలకృష్ణ, భలే డ్యాన్స్ చేసిండు.
బాలకృష్ణ.
ఆ వయసులో ఆ డ్యాన్స్ గ్రేట్. నెక్స్ట్.
దిల్ రాజు గారి ఇంట్లో IT రైడ్లు, IT సోదాలు అనేది ఈరోజు జరగడం జరిగింది. దాని గురించి మీరు
వాళ్ళ పని వాళ్ళు చేస్తారు, మీ పని మీరు చేసుకోండి. వాళ్ళ పని ఏంది? ధనికుని ఇంట్లో చొరడం, that's it. Next.
అంటే IT రైడ్స్ అనేది ఇది అంటే ఒక సినిమా హిట్ అవుతుంటది, అదే విధంగా ఒక సినిమా ఫ్లాప్ అవుతుంటది. ఒక నిర్మాత ఇంట్లో IT రైడ్లు జరపడం అనేది ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
వాళ్ళ ఇష్టం వాళ్ళది, ఇతని ఇష్టం ఇతనిది. ఇతను సంపాదించని సంపాదించకపోని, ఏమైనా దొరికితే బ్యాడ్ లక్, దొరకకపోతే గుడ్ లక్. నెక్స్ట్.
అంటే దీని వెనకాల రేవంత్ రెడ్డి గారు ఏమన్నా ఉన్నారంటారా?
చెప్పలేమండి, చెప్పలేం. ఒకటి బాగినండి, రాజకీయ నాయకుడిని గెలకద్దు, గెలికిళ్ళనుకో నాశనం అయిపోతారు. నెక్స్ట్.
రేవంత్ రెడ్డి గత రెండు నెలల నుంచి సైలెంట్ గా ఉన్నారు, ఇది ఎందుకంటారు?
అక్కడ బడ్జెట్ లేదండి, బడ్జెట్ ఉంటే ఏమైనా చేయొచ్చు, అక్కడ బడ్జెట్ లేదు. నెక్స్ట్.
అంటే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ వల్లనే ఏమన్నా సైలెంట్ ఉన్నారంటారా లేదంటే?
అక్కడ బడ్జెట్ లేదు. ఇప్పుడు నేను కూడా నామినేషన్ వేస్తా. ఇక్కడ నన్ను నవీన్ అన్న నామినేషన్ ఏమన్నాడు, వేస్తా, అతను డబ్బు ఇస్తా అన్నాడు, ఖర్చు పెట్టడానికి జనాలను ఇస్తా అన్నాడు, వేస్తానండి. నేనంటే ఏందన్నది రాజకీయ నాయకులకు చూపిస్తా. I will given to the nomination then to the municipal election చూపిస్తా నా పవర్ ఏందో. నెక్స్ట్.
డబ్బులు లేవు కదా, సో ఎలా నిలబెడతారు?
<laughs> నాకు డబ్బులు వచ్చే దిక్కు నుంచి వస్తాయండి. నెక్స్ట్.
అంటే మిమ్మల్ని నమ్మి జనాలు ఓట్లు వేస్తారు అనుకుంటున్నారు.
పక్కా
అంత నమ్మకం ఎలా?
కుర్చీ kurchi tatha.
ఎక్కడికి పోయి కూడా ఇలా అడుగుతారు ఓట్స్?
అవును, kurchi tatha నామినేషన్ వేసిందంటే జజ్జరిక సినిమా ఉంటది. బింబిసారా మాటలు కాదు బాబా. ఈ ముఖానికి 4 కోట్ల మంది అభిమానులు. ఒక్కొక్క రూపాయి ఇచ్చినా బిల్డింగ్ కడతా. ఆ బిల్డింగ్ ఒక్కొక్క రూపాయి. నెక్స్ట్.
ఓకే.
సో మీరు గెలుస్తారని చెప్పి మీకు చాలా నమ్మకం ఉంది అయితే.
నమ్మకం ఎదుటోనికి డిపాజిట్ కూడా రాదు.
మీ వెనకాల ఎవరున్నారు?
నేనే, నాకు నేనే.
మీరే ఉన్నారు.
ఏమన్నా మీ వెనకాల ఏమన్నా కేసీఆర్ ఏమన్నా నడిపిస్తున్నాడా రేవంత్ రెడ్డి ఆపోజిట్ గా మరి?
లేదు, నవీన్ అన్న ఆయన కాంగ్రెస్ అభిమానంతో చెప్పిండు, నువ్వు నామినేషన్ అయ్యి తాత, నేను నీకేం కావాలన్నా ఇస్తా అన్నారు వాళ్ళ బాపు శ్రీశైలం యాదవ్ గారు. నేను నీకేం కావాలన్నా ఇస్తా, డబ్బా, జనాల, బండ్ల నేను ఇస్తా, ఏసి పడే
ఇప్పుడు నామినేషన్ వేయాలంటే మినిమం మనీ ఉండాలి. ఆ మనీ అయినా మీ దగ్గర ఉన్నాయా?
వాళ్ళు ఇస్తారు నాకు
వాళ్ళు ఇస్తారు. ప్రజెంట్ మీ దగ్గర ఎంత డబ్బులు ఉన్నాయి?
200.
200.
ధైర్యం ముఖ్యం బాబాయ్, డబ్బు ముఖ్యం కాదు.
ప్రజా పాలన కోసం మీరు ఏదైనా చేయాలని సిద్ధంగా ఉన్నారు.
జనాలకు మంచి చేయకపోతే చెప్పందుకొని కొట్టండి. నేను ఎవరిది సింగిల్ టీ తాగల. ఏ నాయకుంది నా ఇంటికి వచ్చి 4 లక్షల రూపాయలు ఇచ్చిండు ఎంపీ ఎలక్షన్లో. నా భార్య ఒకటే అన్నది, ఆ సూట్ కేసు తీసుకొని పెద్దపులి చెక్ పోస్ట్ కార్డు ఉంటుంది వెళ్ళిపోండి అన్నారు. నా దగ్గరికి వచ్చిండు, 2 కార్లు 6 జనాలు. ఏంది బాబాయ్ అంటే నా ఇంట్లో 9 మంది ఓట్లు, ఒక్కసారి నీ 9 ఓట్లు మాకేమని ఆ సూట్ కేసు అలా పెడితే జేబులోకి వెళ్ళి 10 రూపాయల నోటు తీసిన, దాని మీద పెట్టిన బ్రీఫ్ కేసు మీద తీసుకొని దెంగ ఇక్కడ నిలబడ్డాం అనుకో కోస. నన్ను కొనాలంటే నీకేమైతుంది? kurchi మడత పెట్టిన అనుకో ఇక్కడ ఎవరు నిలబడడు.
మీకు ఈ సాంగ్ కి 10 lakhs money ఇచ్చారు కదా, మనీ ఏం చేశారు మహేష్ బాబు?
నెవర్. ఒక్క హే కలవలే లుచ్చా నా కొడుకు, లుచ్చా అంటానా.
సో మీకు 10 lakhs ఇచ్చారని చెప్పారు కదా,
తమన్ గారు ఇచ్చిండ్లండి ఒక 10,000.
ఎంత ఇచ్చారు? 10,000 ఇచ్చారు. ఇంకెవరేమి ఇవ్వలేదు మీకు? సో అదే మీడియాలో చాలా వరకు కుర్చీ తాతకి 10 lakhs ఇచ్చారని చెప్పి ఒక పెద్ద ప్రచారమే జరిగింది.
ఒకటి బాగినండి, ఏనుగు పోతూనే ఉంటాయి, కుక్కలు మురుగుతూనే ఉంటాయి, నేను పట్టించుకోను. నాకు వచ్చింది 10,000, నాకు ఇచ్చింది 10,000 తమన్ గారు, 2 సార్లు 5-5 వేలు అంతే. నాకు లక్షల కొద్ది రూపాయలు ఎవరు ఇవ్వలే, నేను తీసుకోలే. నెక్స్ట్.
ఎలా ఇచ్చారు? ఫోన్ పేనా క్యాషా?
ఏ క్యాష్.
క్యాష్ ఇచ్చారా? మీ దగ్గరకు వచ్చి ఇచ్చారా?
నేను అతని ఇంటికి పోయినా, ఫస్ట్ 5,05,000 ఇచ్చిండు. ఆ తర్వాత ఈ వైజాగ్ సత్యతోని 5 లక్షలు 5,000 పంపించిండు, 10,000 వచ్చినాయండి అంతే.
ఓకే తాత, thank you.
So అదే విధంగా సంక్రాంతి బరిలో 3 సినిమాలు వచ్చినాయి. ఆ 3 మూవీస్ లో ఏ మూవీ హిట్ అయింది?
బాలకృష్ణదే దబిడి దిబిడి పిర్రలు వాయించండు హీరోయింది.
సంక్రాంతికి వస్తున్న మూవీ హిట్ కాలేదంటారు.
ఏమోనండి, సినిమాలు చూడ చెప్తే ఇంట, ఏది సక్సెస్ ఏది అన్సక్సెస్ అన్నది చెప్తే ఇంట అంతే. సినిమా టాకీస్ కాడికి నేను పోను, చూడ. బాయ్.
మరి అదే విధంగా గేమ్ చేంజర్ ఎలా ఉందంటారు?
వేస్ట్. నేను ఫస్టే చెప్పిన రిలీజ్ కాకముందు ఒక వారానికి గేమ్ చేంజర్ తింటుదా అవుట్. ఆ చిరంజీవి పేరు చెప్పుకొని ఏదో నడుస్తుంది అట్లా, ఆయన కొడుకని ముందుగానే అన్న.
ఇక్కడ ఎవరి లోపం ఉందంటారు? అంతే అంటే రామ్ చరణ్ దా లేదంటే శంకర్ దా? ఎవరిది లోపం ఉందంటారు ఫ్లాప్ అవటానికి?
అందరూ బాధ్యులే, శంకర్, చిరంజీవి, రామ్ చరణ్, అందులో ఉన్న హీరోయిన్. అంతెందుకండి, గుంటూరు కారం శ్రీలీల హీరోయిన్ ఉందా? ఆ పాప ఒక పాట మీద డ్యాన్స్ చేసింది, ఇరుగా తీసింది కుర్చీ అని కూ కూ గూ ఇరుగా తీసిండు మహేష్ బాబు కూడా.
సో చాలా మంది అల్లు అర్జున్ ఫ్యాన్స్ కావాలని గేమ్ చేంజర్ మూవీని రాంగ్ పబ్లిష్ చేశారని చెప్పి చాలా మంది అంటారు. దీని వెనకాల మీరేమంటారు?
ఎవరి అభిప్రాయం వారిదండి. మీకు ఇష్టం ఉంటే మీరు దండేసి దండం పెడతారు, నాకు ఇష్టం లేకపోతే నేను విమర్శిస్తా. That's it. Next.
So Thaman గారు కూడా మన ఒక ఈవెంట్ లో మాట్లాడుతూ చాలా సినిమాల్ని కావాలని నెగిటివ్ టాక్ తీసుకుని వస్తున్నారు చెప్పి మీ పర్సనల్ గా ఏమైనా ఉంటే చూసుకోండి, కానీ మా సినిమాల మీద ఎఫెక్ట్ చేయబాకని అంటారు. సో దీన్ని ఎలా చూడొచ్చు?
ఎవరు? దిల్ రాజు గారా?
తమన్ తమన్ ఎస్ఎస్ తమన్
ఏమండి తమన్ గారు, కేవలం మీరు మ్యూజిక్ డైరెక్టర్. నేను ఇక్కడ పాట పాడి డ్యాన్స్ ఆడిననుకో మీ యాక్టర్లు పనికిరారు, పనికిరారు. కుర్చీ వాదా, it is my challenge. రమ్మను డాన్సర్ లేడా వాడెవడు? ఏ డాన్సర్ అయినా ఇక్కడికి రమ్మను, నేను ఆడతా ఈ వయసులో.
ఒక స్టెప్ అయింది.
kurchi tatha డ్యాన్స్ చేసిండనుకో ట్రాఫిక్ జామ్
సరే ఓ స్టెప్ అయితే తాత మరి చూస్తాను.
ఖర్చు అవుతాయి ఒక 100.
ఓకే, ఇస్తా కానీ
సరే ఇస్తా గానీ అయితే.
ఓపెన్ చేయండి.
ఏ పాట పెట్టాలా?
పాట పెట్టాలా?
ఒక పాటే పాడతా, రికార్డ్ చేసుకో.
ఏం పాట? సరే పాట పాడు. బైక్ బైక్
వస్తానంటివి నాతో వస్తానంటివి, పోదమంటివి వెళ్ళి పోదమంటివి, ఏదో చెప్పి ఏదో చేసి చివరికి నన్ను ఒంటరి వాణ్ణి చేసి వెళ్ళిపోతివి, నీ గూటికి చేరిపోతివి. ఏ మెరగని ఎదలో, ఏ మెరగని ఎదలో ఎన్నో ఆశల ఊసులు నేర్పి ఏ మెరగనట్టు ఎగిరిపోతివి, నీ గూటికి చేరిపోతివి.
డాన్స్ ఎక్కడ?
ఇక డ్యాన్స్ వద్దు బాబాయ్, దమ్మొస్తుంది. బాయ్.
చిన్న స్టెప్ అయిపో, ఎన్టీఆర్ స్టెప్, ఎన్టీఆర్ స్టెప్.
ఒక స్టెప్, ఒక స్టెప్, ఒక స్టెప్, ఒక స్టెప్ అయ్యి బాబాయ్, ఒక స్టెప్ అయ్యి.
దమ్మొస్తుందండి, దయచేసి వదిలిపెట్టండి. ఇగో దమ్ము
సో డైలాగ్ చెప్పొచ్చు కదా, ఎన్టీఆర్ డైలాగ్ అని ఏమంటే ఏమంటారు అది చెప్తారు కదా.
ఒకటి బాగింది బాబాయ్, నాకు ఓపికలా దమ్మొస్తుంది.
సరే సార్, కుర్చీ మడత డైలాగ్ అని చెప్పు బాబాయ్.
ఎవరైనా సరే నా అభిమానులను గెలికిళ్ళనుకో ఇంటికొచ్చి కుర్చీ మడత పెట్టి దెంగుతా, బొక్కలు ఇరిగిపోయి చచ్చిపోతారు. kurchi tatha.